రెడీ కావడం
ఇప్పుడు మీరు ఏం చేస్తారు? రెమెడీ ఏం చేస్తారు దీనికి?
మీరే చెప్పాలి సార్.
ఆహా, మనం ఇందాక చేసినాం, మీకు ఐడియా
అదే అది ఇక్కడ తీపిమన్నారు లేదంటే ఎల్లో కలర్
Yellow colour yellow colour
ఎంతైనా మగాళ్ళు తెలివిమంతులే అండి.
ఎల్లో కలర్ కర్టెన్ లాంటిది
వేసేయండి,
వేసేస్తే
మరి మేము యూజ్ చేసుకోవడం.
మూసేయండి, తీయండి. పెద్ద పెద్ద బ్యూటీ పార్లర్లో ఇవే మిస్టేక్లు జరుగుతున్నాయి.
ఉమ్, ఆ.
మొత్తం పెట్టేస్తున్నారు, దానికి మళ్ళీ ఏం చేయలేము.
ఇప్పుడు అది రిమూవ్ చేయడానికి కూడా రాదు.
రిమూవ్ అంటే
ఆ,
ఏం చేయకండి.
ఎల్లో కలర్ కట్టిన.
ఆ,
ఎల్లో కలర్ కర్టన్ అది డిజైన్ అయినా సరే ఎయిటీ పర్సెంట్ ఉండేలాగా చూసుకోండి.
ఆ, ఆ, ఉమ్.
కొంచెం వైట్ ఉన్నా పర్లేదు,
మనము వాడుకున్నప్పుడు మళ్ళీ తీసుకొని పెట్టేయచ్చు.
పెట్టేసేయండి.
ఉమ్,
అస్సలు పనికిరాదు ఇది.
ఉమ్,
ముఖ్యంగా ఈ ఇంటి యజమానులో మొగోళ్ళ పైన ఎఫెక్ట్ పడుతుంది, జెంట్స్ పైన ఎఫెక్ట్ పడుతుంది ఇది.
ఉమ్.
వాచ్ ఓకే ఉండని, ఆ కలర్ ఓకే ఉండని, ఈ కలర్ ఓకే ఉండని, ఈ కలర్ పనికిరాదు,
ఇది ఇక్కడ. ఉమ్.
పనికిరాదు. ఇక్కడ ఒక జీరో బల్బ్.